Star hero cinema item song అంటే అందరి దృష్టి అందులో డాన్స్ చేయబోయే హీరోయిన్ మీదే ఉంటుంది. Rangasthalam, Janatha Garage, Pushpa one the race, Dookudu, Sarileru Neekevvaru లాంటి ఎన్నో సూపర్ హిట్స్లో వీటి పాత్ర ఎంత కీలకంగా మారిందో సపరేట్గా చెప్పనక్కర్లేదు. కానీ రజనీకాంత్ కూలీ ఈ విషయంలో సర్ప్రైజ్ ఇస్తుంది. అదెలాగో చూద్దాం. ఇటీవలే ఈ సినిమా నుంచి మౌనిక అనే లిరికల్ వీడియోని రిలీజ్ చేశారు. పూజా హెగ్డే ఆడి పాడిన ఈ పాట మీద ముందు నుంచే మంచి అంచనాలు నెలకొన్నాయి. పూజ తన గ్రేస్తో అందరినీ ఉక్కిరి బిక్కిరి చేస్తుందని అనుకున్నారు. కానీ ఊహించనిదే జరిగింది. అనిరుద్ రవిచందర్ స్వరపరిచిన ఈ సాంగ్ చార్ట్ బస్టర్ అయింది. కానీ ఒక ట్విస్ట్ చోటు చేసుకుంది. డార్క్ రెడ్ గౌన్ లో పూజా హెగ్డే ఎంత అందంగా కనిపించినా ఆమెనే డామినేట్ చేసే స్థాయిలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ soubin shahir చిందులు వేయడం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఇతను మనకు పరిచయం లేనివాడు కాదు. మంజుమెల్ బాయ్స్ లో బట్టతలతో కనిపించే ఏజ్ బార్ ఫ్రెండ్ ఇతనే. క్లైమాక్స్ లో తన మీదే ఎక్కువగా ఫోకస్ ఉంటుంది. గతంలో కుంబలంగి నైట్స్ లాంటి ఎన్నో సూపర్ హిట్స్ ద్వారా ఆడియన్స్ కు దగ్గరయ్యాడు. కాకపోతే ఇతను చేసినవన్నీ ముప్పాతిక శాతం సపోర్టింగ్ రోల్సే. ఇప్పుడు ఈ మౌనికాలో నలభై రెండు ఏళ్ల వయసుతో అంత ఈస్తో స్టెప్పులు వేస్తాడని ఊహించని ఫ్యాన్స్ ఆశ్చర్యపోతున్నారు. Soubin Shahir ఇలాంటి యాంగిల్ ని బయటికి తీసినందుకు దర్శకుడు లోకేష్ కనకరాజన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. హార్బర్ బ్యాక్ డ్రాప్ లో వచ్చే ఈ పాటలో నిజానికి హైలైట్ అవ్వాల్సింది నాగార్జున. కానీ ఆయన్ని థియేటర్ ఆడియన్స్ కోసం దాచిపెట్టి కేవలం soubin Shahir మాత్రమే చూపించారు. తీరా చూస్తే ఇప్పుడు ఈయనే హైలైట్ అవుతున్నారు. ఆ వీడియోలని ఫ్యాన్స్ ట్విట్టర్, ఇన్స్టా, ఫేస్బుక్ తదితర మాధ్యమాల్లో తెగ తిప్పుతున్నారు. ఆగస్టు ఫోర్టీన్త్ విడుదల కాబోతున్న కూలీలో రజనీకాంత్, నాగార్జున, ఉపేంద్ర, ఆమీర్ ఖాన్, శృతి హాసన్, సత్యరాజ్ లాంటి ఎన్ని ఆకర్షణలు ఉన్నా ఇప్పుడు soubin shahir కూడా one of the main attraction గా మారిపోయారు. అంచనాల పరంగా పెద్ద ఎత్తున రిలీజ్ అవుతున్న కూలీ కోలీవుడ్ కు మొదటి వెయ్యి కోట్ల గ్రాసర్ అవుతుందని ట్రేడ్ అంచనా వేస్తుంది. తెలుగు హక్కులు యాభై కోట్లకు పైగా అమ్ముడుపోవడం కొత్త రికార్డు సృష్టించింది. టాక్ బాగుంటే మాత్రం కాంపిటీషన్లో వార్ టూకి ఇబ్బందులు తప్పవు. హైప్ పెంచే దిశగా లోకేష్ కనకరాజ్ చేస్తున్న ప్రమోషన్లు సైతం కూలీ మీద ఆసక్తిని పెంచడంలో దోహదపడుతున్నాయి.